ఇటీవల కాలంలో యువత, విద్యార్థులు వ్యవసాయ అనుబంధ ఉద్యాన రంగం వైపు దృష్టి సారిస్తూ అవకాశాలు అందిపుచ్చుకుంటున్నారు. ఉన్నత చదువులు చదివి పట్టాలు సాధించి అన్నం పెట్టే అన్నదాతలకు సేవ చేయాలని ముందుకొస్తున్నారు. మరికొంతమంది వ్యవసాయ రంగంలోనే స్వయం ఉపాధి పొందుతూ మరో 10 మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు సిద్ధమవుతున్నారు. పట్టాలందుకుంటున్న వీరంతా సిద్దిపేట జిల్లా ములుగులోని శ్రీ కొండా లక్ష్మణ్ ఉద్యాన విశ్వవిద్యాలయం విద్యార్థులు. కెరీర్లో రాణించాలనే లక్ష్యంతో పుస్తకాలతో కుస్తీ పట్టారు. ప్రాక్టికల్లోనూ మెరిశారు. అధ్యాపకుల సూచనలతో చదువుల్లో ప్రతిభ, నైపుణ్యాలు మెరుగుపరుచుకున్నారు. ఫలితంగా ఇలా Telangana గవర్నర్ సిపి రాధాకృష్ణన్ చేతుల మీదుగా బంగారు పతకాలు, పట్టాలు అందుకున్నారు. శ్రీ కొండా లక్ష్మణ్ ఉద్యాన విశ్వవిద్యాలయంలో 156 మంది ఉద్యాన డిగ్రీ, 50 మంది ఫారెస్ట్ డిగ్రీ పట్టభద్రులు అందుకున్నారు. అలాగే 45 మంది ఉద్యాన పీజీ, 30 మంది ఫారెస్ట్ పీజీ పట్టాలు సాధించారు. మరో 6 పీహెచ్డీ పూర్తి చేసి డాక్టరేట్ అందుకున్నారు. అయితే కష్టపడి చదివి గవర్నర్ చేతుల మీదుగా పట్టాలతో పాటు బంగారు పతకాలను అందుకోవడం సంతోషంగా ఉందని పట్టభద్రులు అంటున్నారు.
కృషి అంటే నేను డే టు డే యాక్చువల్గా నాకు గ్యాప్ వచ్చింది. నేను బీఎస్సీ 2007 బ్యాచ్, నేను సర్వీస్లోకి 2013లో వచ్చాను. సో ఇన్ సర్వీస్లో నేను ఎంఎస్సీ స్టార్ట్ చేశాను. ఫస్ట్ డే నుండి కూడా నేను అంటే ఇన్ సర్వీస్ గ్యాప్ వచ్చినందువల్ల నేను ఎలా అంటే ఈ గ్యాప్ని కాంపిటీషన్ని నేను లీడ్ అవుతానా లేనా అని డే వన్ నుండి కూడా నేను హార్డ్ వర్క్తో సక్సెస్ అవ్వాలని చెప్పేసి సిన్సియర్గా వర్క్ చేస్తాను. Presently I'm working in state government as a horticulture officer. ఫ్యూచర్లో నేను పిహెచ్డీ చేసి ఎంటర్ప్రెన్యూర్ అవ్వాలని అనుకుంటున్నాను. నేను పీజీ మెడిసినల్ అండ్ ఆరోమేటిక్ క్రాప్స్లో చేశాను. ఆర్గానిక్ ప్రోడక్ట్స్ మీద అండ్ మెడిసినల్ అండ్ ఆరోమేటిక్స్ మీద రీసెర్చ్ చేసి మోస్ట్లీ మనం అంతా కెమికల్ ఫుడ్కి దానికి ఇదైపోయాం కదా, ఆర్గానిక్గా కొంచెం డెవలప్మెంట్ ఏమైనా హెల్త్ కాన్షియస్గా ఏమైనా డెవలప్ చేయాలని అనుకుంటున్నాను. నేను ప్రస్తుతం జిహెచ్ఎంసీలో చేస్తున్నాను, మేనేజర్ మల్కాజ్గిరి.
బీఎస్సీ హానర్స్ HORTICULTURE కోర్సుల్లో విద్యార్థులు సత్తా చాటారు. కూరగాయల విభాగంలో టాపర్గా నిలిచిన ఎం మాళవిక 3 గోల్డ్ మెడల్స్ కైవసం చేసుకుంది. పండ్ల శాస్త్ర విభాగంలో జిఎస్ దివ్య, పూల శాస్త్ర విభాగంలో పి విద్యశ్రీ మెరిశారు. అలాగే ఔషధ సుగంధ ద్రవ్య పంటల విభాగంలో పి మహేశ్వరి గోల్డ్ మెడల్స్ అందుకుంది. అనుకున్న లక్ష్యంలో తొలి మైలురాయిని దాటడం ఆనందంగా ఉందంటున్నారు ఈ విద్యార్థులు.
ఒకటి ఓవరాల్ అన్ని డిపార్ట్మెంట్స్లో కలిపి టాప్ వచ్చాను. ఇంకొకటి వెజిటబుల్ సైన్స్లో టాప్ వచ్చాను. ఇంకోటి గర్ల్స్ స్టూడెంట్గా అన్నిట్లలో టాప్ వచ్చినందుకు గాను ఒక మెడల్ వచ్చింది. నెక్స్ట్ పిహెచ్డి అనుకుంటున్నాను. పిహెచ్డి తర్వాత సైంటిస్ట్ అవ్వాలని. ఉపాధి ఇప్పుడిప్పుడు పుంజుకుంటున్నాయండి. ఇప్పుడు ఈ జాబ్ క్యాలెండర్ వస్తే HORTICULTURE ఆఫీసర్స్ ఇంకా HORTICULTURE ఎక్స్టెన్షన్ ఆఫీసర్స్ పోస్టులు పడే ఛాన్సెస్ ఉన్నాయి. HORTICULTURE ఆఫీసర్ గ్రాడ్యుయేట్ బేసిస్లో, ఇంకా HORTICULTURE extension officer diploma based పడుతున్నాయి. పిహెచ్డి తర్వాత అగ్రికల్చర్ సైంటిస్ట్, అసిస్టెంట్ ప్రొఫెసర్స్ అవి చేసుకోవచ్చు.
Sir, everyone has the capability to win this, but in some circumstances I am One step forward than others, so I got gold medal. Future plan, I'm preparing for civil services. I got JRF 82nd rank, so this college placement అయింది సార్.
ఈ కోర్స్ ఏంటంటే ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఎంత రిచ్ పీపుల్ అయినా ఎవరున్నా కూడా మనకి వాళ్ళకి ఫుడ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. So apart from all this మనకి ఫుడ్ ప్రొడక్షన్ ఎట్లా ఉంటుంది, ఫుడ్ ప్రొడక్షన్ గురించి తెలుసుకోవాలి. అండ్ ఫుడ్ అనేది మనకి మెయిన్ కాంపోనెంట్ అండి. పేదవాడైనా ధనవంతుడైనా మనకి ఫుడ్ కోసమే చూస్తాడు కదా. సో ఫుడ్ అనేది మనకి మెయిన్ కాన్సెప్ట్ అండి. ఈ సెక్టర్లో చాలా అవకాశాలు ఉన్నాయండి. మనకి బ్యాంకింగ్ సెక్టర్ వైపు వెళ్ళొచ్చు, ఏఎఫ్ఓకి వెళ్ళొచ్చు, agriculture field officer, agriculture officer or else horticulture officer, ఇట్లాంటి చాలా ఫీల్డ్స్లో ఉన్నాయండి మనకి. అండ్ not only this, ఇంకా రీసెర్చ్ సైంటిస్ట్గా పిహెచ్డి చేసుకొని వెళ్ళొచ్చు. ఇది కొంచెం కొత్త కోర్స్ లానే ఉంటుంది, బట్ చదివే కొద్దీ మనకు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి. తెలుసుకునే కొద్దీ ఇంకా ఎంతూజియాజంతో బాగా తెలుసుకోవచ్చు. చాలా హ్యాపీగా ఉంటుంది సబ్జెక్ట్ నేర్చుకోవడం కూడా. అండ్ మన చేతులతోటి మనం మన ఫుడ్ని గ్రో చేసుకుంటే ఆ వచ్చే సాటిస్ఫాక్షన్ చాలా బాగుంటుందండి మనకి.
ప్రతి వ్యక్తి ఆరోగ్యంగా ఉండాలంటే నిత్యం 420 గ్రాముల కూరగాయలు, పండ్లు ఆహారంగా తీసుకోవాలని ఐసీఎంఆర్ సూచించింది. కానీ 325 గ్రాములే తింటున్నాం. మిగతా 75 గ్రాముల కొరత ఉన్న తరుణంలో ఉద్యాన పంటల సాగు, విస్తీర్ణం, ఉత్పత్తి, ఉత్పాదకత గణనీయంగా పెరగాల్సిన అవసరం ఉందని అంటున్నారు పట్టభద్రులు. అందుకోసం తన వంతు కృషి చేస్తానని చెబుతోంది సేంద్రియ పసుపు సాగుపై పరిశోధన చేసి డాక్టరేట్ అందుకున్న చందన మాచర్ల. నగరీకరణ నేపథ్యంలో ఫ్లోరికల్చర్, ల్యాండ్స్కేపింగ్లో అవకాశాలు ఉన్నందున ఉద్యోగం కల్పించే దిశగా ఆలోచన చేస్తున్నట్లు చెబుతోంది.
జనరల్‌గా మనము పసుపు అనేది డైరెక్ట్ నాటుకుంటాం, విత్తుకుంటాం గదా! అలా గాకుండా ప్రోట్రేస్‌లో పెంచడం వల్ల మామూలుగా అయితే సంవత్సరం పాటు పడుతుంది పసుపు మనకు మార్కెట్‌లోకి రావాలంటే. సో, దీంట్లో ఏంటంటే మనకి 2 నెలలు తగ్గుతదనమాట. 2 నెలలు తగ్గడం వల్ల మనకి 7 నెలలలో పసుపు అనేది వస్తది. దాని తర్వాత మనం మార్కెటింగ్ అనేది చేసుకోవచ్చు. ఇంకా మా పెస్ట్ డిసీజ్ అవి గూడా చాలా తక్కువ ఉందనమాట. అదొకటి. ఇంకా కర్క్యూమిన్ పర్సెంటేజ్ ఎక్కువ ఉంది. సో, దాంట్లో సేలం వెరైటీలో కర్క్యూమిన్ కంటెంట్ అనేది ఎక్కువ వచ్చింది నాకు. 6% వచ్చింది. నేను నా గోల్ అయితే అసిస్టెంట్ ప్రొఫెసర్ అవ్వడం. ప్రస్తుతానికి నేను టీచింగ్ అసోసియేట్ కాంట్రాక్ట్ బేసిస్‌లో ఇదే యూనివర్సిటీలో చేస్తున్నాను.
అట్లా అని లేదండి. నేను మెడిసిన్‌కి ట్రై చేశాను. సో, నాకు హార్టికల్చర్‌లో వచ్చింది. వచ్చిన తర్వాత అప్పుడు ఈ HORTICULTURE ఇంపార్టెన్స్ అర్థమైంది. యాజ్ ఏ డాటర్‌గా, యాజ్ ఏ స్టూడెంట్‌గా నేను చాలా ఎక్కువ ఇంకా అంటే నార్మల్ స్టూడెంట్ కాకుండా నేను అగ్రికల్చర్ బ్యాక్‌గ్రౌండ్ కాబట్టి ఇంకా ఇంట్రెస్ట్ పెరిగింది. యాక్చువల్‌గా ఫస్ట్ అగ్రి గూడ్స్ అవి నాన్ పెరిషబుల్ గూడ్స్ ట్రై చేసి తర్వాత మా ఫ్లోరీవి ఫ్లవర్ క్రాప్స్‌వి అవుతాం. At the same time I want to continue my studies also and agriculture research scientist job prepare అవుతున్నాను.
అంటే మనకి 282 గ్రాములు పర్ హెడ్ మాత్రమే అవైలబిలిటీ ఉంది. But recommended by as per the NIN is it is about 350 to 400 grams of fruits and vegetables they had to take. So అందులో భాగంగా మనం రైతులకి యొక్క అంటే ఈ యొక్క హై వాల్యూ క్రాప్స్ అయినటువంటి పండ్లను కానివ్వండి, కూరగాయలని కానీ ఈ యొక్క పెంచే విధానంలో వాళ్ళకి గనుక తగినటువంటి సూచనలు ఇచ్చినట్లయితే తప్పనిసరిగా ఈ యొక్క HORTICULTURE యొక్క దిగుబడి పెంచేటువంటి అవకాశం ఉంది.
పంట కోత అనంతరం సరైన నిల్వ సామర్థ్యం లేకపోవడంతో 20 నుంచి 30% దిగుబడి నష్టం జరుగుతోంది. సదుపాయాలను మెరుగుపరుచుకోవడంతో పాటు సేంద్రియ విధానంలో పంటలు పండిస్తే పంట దిగుబడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందని PhD gold medallist కొత్త సుష్మా అంటోంది. ప్రెసిషన్ ఫార్మింగ్, డేటా, కృత్రిమ మేధ, రోబోట్స్, డ్రోన్స్, రిమోట్ సెన్సార్ వంటి ఆధునిక వ్యవసాయ విజ్ఞానం రైతులకు పరిచయం చేసేందుకు తమ వంతు కృషి చేస్తామని పట్టభద్రులు చెబుతున్నారు.
నా PhD work వచ్చేసి రిచ్ గార్డ్ బీరకాయ పైన చేశాను. అంటే ఏంటంటే ఎఫెక్ట్ ఆఫ్ ఆర్గానిక్ అంటే రైతులకి ఇప్పుడు కెమికల్స్ యూస్ చేస్తున్నారు. కెమికల్స్ ఒక ఎక్స్పెరిమెంట్ నార్మల్గా ఆర్గానిక్ వేలో రెండు ఎక్స్పెరిమెంటల్ బ్లాక్స్ చేసి నేను రాజేంద్ర నగర్లో ప్లాట్ వేసాను. వేసాక ఏది బాగా ఈల్డ్ వస్తుంది, ఏది ఫార్మర్స్కి ఏది యూజ్ అవుతుంది అని చెప్పి ఈల్డ్ పరంగా కెమికల్స్ ఫర్టిలైజర్సే వస్తాయి. కానీ ఏంటంటే మనం ఇట్లా ఆర్గానిక్స్ యూజ్ చేయడం వల్ల ఒక వారం ఎక్కువ షెల్ఫ్ లైఫ్ ఫ్రూట్స్ తర్వాత పోస్ట్ హార్వెస్ట్ చేశాను నేను కంటిన్యూషన్గా. ఆ వచ్చిన ఫ్రూట్స్ని వారం రోజులు ల్యాబ్లో పెట్టాను. ఏది కెమికల్స్ యూస్ చేస్తే ఎన్ని రోజులు ఉంటుంది, ఆర్గానిక్ వేలో యూస్ చేస్తే ఎన్ని రోజులు ఉంటుంది, దాని షెల్ఫ్ లైఫ్ని చూసాను. సో ఆర్గానిక్ యూస్ చేయడం వల్ల ఒక వారం వరకు ఉంటుంది. సో దానివల్ల బెనిఫిట్ మేజర్గా ఫార్మర్స్కి చాలా వరకు రైతులకి ఆర్గానిక్ పని చేయడం వల్ల మార్కెట్ ఇప్పుడు కొద్ది రోజులు పెరిషబిలిటీ, వెజిటబుల్స్ అంటేనే పెరిషబిలిటీ ఒక 2-3 రోజులకు వచ్చే కాకుండా ఇట్లా ఆర్గానిక్ వేలో పండియడం వల్ల ఒక వారం 10 వారం వరకు అయినా కంటిన్యూ అవుతాయి ఆ వెజిటేబుల్స్. సో నా ఏంటంటే నా వర్క్ ద్వారా ఏమొచ్చిందంటే కెమికల్స్ యూస్ చేస్తే ఈల్డ్ ఎక్కువ వస్తుంది, కానీ ఆర్గానిక్ వేలో ఏంటంటే షెల్ఫ్ లైఫ్ అంటే దాన్ని ఒక వారం వరకు ఉండొచ్చు. వాళ్ళు ఫార్మర్స్ అనేది కొంచెం అమ్ముకోవడానికి మెయిన్గా మార్కెట్ ప్రైస్ వాళ్ళకి చాలా ఇంపార్టెంట్ కాబట్టి వచ్చినా కూడా వచ్చిన పంటని కూడా మళ్ళీ రేట్ అనేది ఉండదు, ఖరాబ్ అయిపోతే రేట్ అనేది ఉండదు. కాబట్టి ఒక వారం రోజులు అట్లా ఉన్నా కూడా రేట్ అనేది కొంచెం ఉంటుంది. సో ఇది నాది చేసిన PhD work. దీనికి సపోర్ట్ చేసిన మా మేజర్గా నా ప్రొఫెసర్స్ సైదే సార్, పద్మ మేడం వీళ్ళందరూ నాకు చాలా వరకు సపోర్ట్ చేశారు. అండ్ my parents, వాళ్ళు లేనిది నేను ఈ స్టేజ్ వరకు రాను. So thank you for everyone who have help me up to. Presently నేను ఇప్పుడు teaching associate same agriculture college కరీంనగర్లో చేస్తున్నాను. సో నెక్స్ట్ ఇక్కడ రిక్రూట్మెంట్ అయితే అసిస్టెంట్ ప్రొఫెసర్కి ట్రై చేస్తాను.
దేశంలో వ్యవసాయ, ఉద్యాన ఆధారిత అంకుర పరిశ్రమలకు అపార అవకాశాలున్నాయి. ఆ అవకాశాలను అందిపుచ్చుకునే రైతుల అభివృద్ధికి కృషి చేయాలని లక్ష్యంగా ముందుకు వెళ్తున్నారు ఈ విద్యార్థులు. ఇదే పట్టుదల, సాధనతో రాణించి భవిష్యత్తులో శాస్త్రవేత్తలు, ఆచార్యులు, ఔత్సాహిక పారిశ్రామికవేత్తలుగా ఎదుగుతామంటున్నారు ఈ పట్టభద్రులు.